Hi friends, welcome to మన cabs Vijayawada. చాలా రోజులు అవుతుంది వీడియో తీయక. ఇది కంకిపాడు టోల్ గేట్. చిన్న పికప్ ఉండి Vijayawada వెళ్తున్నాను. ఓలా ఊబర్ స్ట్రైక్ తర్వాత అసలు నేను లాగిన్ అవ్వలేదు. నాకేదో పర్సనల్ కిరాయిలు వస్తానే ఉన్నాయి, లాగిన్ అవ్వడానికి అసలు టైం లేదు. నెక్స్ట్ ఏంటంటే ప్రజెంట్ అయితే ఇప్పుడు బిల్లులు బాగా పెంచారంట. చాలామంది మెసేజ్ చేస్తున్నారు అన్న ఎలా ఉంది ఇప్పుడు అని. ప్రజెంట్ అయితే బిల్లులు బాగా పెంచారంట, పర్లేదు ఇప్పుడు బాగానే ఉంది. రైడర్ బుకింగ్ కూడా కొన్ని సెకండ్స్ వరకు ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, అన్న వెహికల్ కొనుక్కోవచ్చా, ఎంత ప్రాఫిట్ ఉంటుంది, ఎంత తోలుతాము అని. అదంతా మన I mean మన అదృష్టం మీద డిపెండ్ అయ్యి ఉంటుంది, ఎంత తోలుతాం ఏంటి అనేది. కష్టపడేవాడికి ఈ ఫీల్డ్ బాగానే ఉంటుంది. కష్టం చేసుకుంటే ఈ ఫీల్డ్ అని కాదు ఏదైనా బాగానే ఉంటుంది. మనం జాగ్రత్తగా కష్టపడి చేసుకుంటే మనం చేసే పనిలో ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్ మనకి, అప్పుడు మనం ఏదైనా సాధించగలం. యాక్చువల్గా మొన్న ఏం జరిగిందంటే మా కస్టమర్ ఒకళ్ళు వేరే వెహికల్కి కాల్ చేశారు. వాళ్ళు అప్పుడు వెళ్ళారు, కిరాయికి వెళ్ళారు, వచ్చేసారు, అంతా బాగానే ఉంది. కాకపోతే మాకు తెలిసిన వాళ్ళు చాలామంది నన్ను అడిగారు, ఏంటి వాళ్ళు I mean నీ బండి వాడకుండా ఆ బండి వాడారని. ఏమో నాకు తెలియదు, మేబీ నా బండి నాకు నచ్చకపోవచ్చు అని నేనేదో చెప్పాను. కానీ అది కొంచెం సీరియస్గానే తీసుకున్నారు కొంతమంది. ఓకే, దానికి నేనేం కాదనట్లేదు. ఇప్పుడు నా కస్టమర్ వాళ్ళకి కాల్ చేశారు కాబట్టి వాళ్ళు కొంచెం హ్యాపీగానే ఉండుంటారు, వాళ్ళ కస్టమర్ నాకు కాల్ చేశాడని. I mean వేరే వాళ్ళ కస్టమర్ నాకు కాల్ చేసినా ఆ టైంలో హ్యాపీగానే ఉంటాం, నేనైనా హ్యాపీగానే ఉంటా, కాదనట్లేదు. దేవుడికి అన్నీ తెలుస్తుంది కదా, I mean ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఎవరిని ఎలా చూడాలి అని. ఇప్పుడు మనం మనం దేవుళ్ళం కాదు, ఎందుకంటే దేవుడు పైన స్క్రిప్ట్ రాస్తే అది మనం కింద ఫాలో చేస్తాం అంతే, అంతకు మించి మనం ఏం చేయలేము. మన కష్టాన్ని మనం నమ్ముకుని పైకి రావడమే. వేరే వాడి మీద పడి ఏడ్చినా, లేకపోతే వేరే వాడి బండి బాగా తిరిగేస్తుంది మన బండి తిరగట్లేదు అనుకున్నా కానీ మనం ఇంకా ఈ ఫీల్డ్ వెనక్కి వెళ్తాం కానీ ముందుకైతే వెళ్ళలేము. ఎవరైనా హ్యాపీగా I mean సంపాదించుకోవాలి, ఎవరైనా హ్యాపీగా ఉండాలని కోరుకోవాలి. అలాంటి వాళ్ళకి మంచి రోజులు ఉంటాయి ఎప్పుడైనా. నేనైతే నా కస్టమర్ బయటికి వెళ్ళిపోయాను నేనైతే ఎప్పుడు ఫీల్ అవ్వలేదు అసలు. ఆ కస్టమర్ గురించి కాదు, నేను నాకున్న నేను ఈ ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో నేను ఎప్పుడు నాకు వేరే వాళ్ళు కాల్ చేయలేదు, నా కస్టమర్ వేరే వాళ్ళకి వెళ్ళిపోయారు నేను ఎప్పుడు ఈగోస్తో ఉండడం కానీ, లేకపోతే ఈసారి కస్టమర్ కాల్ చేసినప్పుడు ఏమన్నా చేయడం కానీ, అవసరానికి I mean వాళ్ళకి ఏదన్నా అర్జెంట్ అవసరం అయ్యిండి ఫోన్ చేస్తే వెళ్ళపోవడం కానీ అసలు అలా ఏం చేయను. నాకు I mean అంటే నాకు అసలు వేరే వాళ్ళ వేరే వాళ్ళకి కాల్ చేసి నాకు కిరాయి చెప్పండి, లేకపోతే నా బండి ఖాళీగా ఉందని అడగటం నాకు అసలు ఫస్ట్ నుంచి అలవాట్లేదు. ఏదన్నా ఎవరన్నా కాల్ చేస్తే I mean అప్పుడు నా మూడ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందని నేను వెళ్ళాలి అనుకుంటేనే వెళ్తాను. నాకు ఇంట్రెస్ట్ లేకపోతే నేను అసలు వెళ్ళను, వేరే బండికి చెప్తా. అది వెయ్యి రూపాయల కిరాయి ఉన్నాయి, పదివేల కిరాయి ఉన్నాయి. నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత చాలా వరకు నేను అసలు నైన్ టెన్ పర్సెంట్ కమిషన్ తీసుకోను, అసలు నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే నేను ఒక్కొక్క మాట చెప్పి వేరే వాళ్ళకి కిరాయి అప్పు చెప్పినందుకు కమిషన్ తీసుకోవడం అది నాకైతే కరెక్ట్ కాదు, నాకు అది కరెక్ట్ కాదనిపిస్తుంది. అందుకే నేను అసలు ఎప్పుడు కమిషన్ తీసుకోలేదు ఈ ఫీల్డ్లో, నేను అసలు ఎప్పుడు కమిషన్ తీసుకోను కూడా. వాళ్ళ కష్టపడిన దాంట్లో మనం ఎందుకు ప్రతిఫలం ఆశించాలి? వాడు కష్టపడుతున్నాడు, వాడు బండి కష్టపడుతున్నాడు, అలాంటప్పుడు ఆ కిరాయి ఏదో మనం ఎక్కువ మాట్లాడి వాళ్ళకే ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
ఈరోజు morning early morning four thirty ఫైవ్కి నాకు ఒక కస్టమర్ కాల్ చేసి, I mean మా ఊరు నుంచి మోపిదేవి రావాలన్నారు. యాక్చువల్గా అసలు ఆ కస్టమర్ నా కస్టమర్ కాదు, ఆయన కొత్త కస్టమర్ నాకు. నేను రెడీగానే ఉన్నాను, వస్తానని చెప్పాను, వెళ్ళొచ్చాను. యాక్చువల్గా వెళ్ళిన తర్వాత తెలిసింది ఆ కస్టమర్ బిఫోర్ నాకంటే బిఫోర్ వేరే వాళ్ళకి కాల్ చేశాడని. అంతే, దేవుడికి అన్నీ తెలుస్తూ ఉంటాయి, అందుకే ఇలా చేస్తూ ఉంటాడు అనమాట. నిండా కలిపి టెన్ డేస్ కూడా అవ్వట్లేదు నా కస్టమర్ వాళ్ళకి కాల్ చేసి, ఇప్పుడు వాళ్ళ కస్టమర్ నాకు కాల్ చేశాడు, వాళ్ళకు ఒక రెండు వేలు నాకు రెండు వేలు, దేవుడు బ్యాలెన్స్ అలా చేస్తూ ఉంటాడు అనమాట. అందుకే ఎప్పుడు ఎవరి మీద పడి ఏడవకూడదు, మన పనేదో మనం చేసుకుంటూ వెళ్తేనే ఏ ఏ ఫీల్డ్లో అయినా గ్రోత్ వస్తుంది. మేబీ అలా ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఇలా ఈ స్టేజ్లో ఉన్నానేమో. నాకు ఫ్రెండ్స్ ఉంటారు, నాకు ఎనిమీస్ ఉంటారు, ఓకే కాదనట్లేదు. ఈ ఫీల్డ్లో ఎనిమీస్ ఎక్కువ మంది ఉంటారు ఫ్రెండ్స్ కన్నా. ఒకడు బండి తిరుగుతుంది అంటే ఆడి బండి మీద ఏడ్చే వాళ్ళు పది మంది ఉంటారు. I mean ఆడికి బాగా కిరాయిలు వస్తున్నాయి, ఆడి బండి బాగా తిరుగుతుంది అని. మనలో మ్యాటర్ ఉండాలి, మనలో మ్యాటర్ ఉంటే ఏదైనా ఏదైనా చేయగలం. నేను ఫస్ట్ ఒక బండితో స్టార్ట్ అయ్యా, ప్రజెంట్ ఇప్పుడు నాకు మూడు బళ్ళు ఉన్నాయి. అంటే నేను ఏదో గొప్ప చెప్పుకోవడం కాదు, మూడు బళ్ళు ఫైనాన్స్లోనే ఉన్నాయి. గట్టిగా మాట్లాడితే ఒక్కో బండికి రెండు రెండు ఈఎంఐలు పెండింగ్ ఉన్నాయి. అయినా నేను ఒక్కడిని అలా అలా కష్టపడి ఈఎంఐలు కట్టుకుంటూ వస్తున్నా. ఇద్దరిద్దరు ఉన్న వాళ్ళకి ఒక్కొక్కరికి వాళ్ళకో బండి వీళ్ళకో బండి ఉన్నాయి, అయినా తిప్పలేకపోతున్నారు కొంతమంది. అదంతా ఇంకా దేవుడు నిర్ణయం అనమాట, అది మనం ఏం చేయలేం. మనం మంచిగా ఉండి మన మన పని మనం సక్రమంగా చేసుకుంటూ వెళ్ళిపోతే మనల్ని ఎవరు ఏం చేయలేరు. I mean దేవుడు కూడా ఏం చేయలేడు. మనం మనం నిజాయితీగా ఉండాలి అంతే. ఫస్ట్ మనం నిజాయితీగా ఉంటేనే ఏదైనా జరిగిద్ది, I mean మంచి జరిగిద్ది. నేను ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కావట్లేదు అనట్లేదు. ఈ వీడియో చూసి ఎవరైనా ఫీల్ అయ్యి ఉంటే సారీ. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే నా ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you, thank you watching my video.